ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి ప్రేక్షకులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరవ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు మకర రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పరిశీలిద్దాం. అలాగే దీంతో పాటు మనం పరిశీలించే ముందు గమనించాల్సిన విషయం ఏంటంటే జనవరి నుంచి జూన్ వరకు ఏ విధంగా ఉంది, జూన్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉంది, ఈ రెండు విషయాలను కూడా మనం పరిశీలించుకుంటూ ముందుకు వెళ్దాం. మనం గనక చూసాము అని అంటే జనవరిలో ఏ విధంగా ఉంది అని గనక చూస్తే కుటుంబము, వారి శ్రేయస్సు, భార్యాభర్తలు, భాగస్వామ్యము ఇలాంటివన్నీ కూడా కనపడుతున్నాయి. దీంతో పాటు మీకు లాభం కూడా కనపడుతోంది. కాబట్టి పెద్దగా ఇబ్బంది అయితే ఏమీ కనిపించటం లేదు. ఓకే, ప్రయత్నాలు అనేవి కొనసాగుతున్నాయి, ఖర్చులు అధికంగా ఉన్నాయి, ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్త అయితే తీసుకోవాలి. బట్ ఓవరాల్గా చూసుకుంటే కూడా జనవరి మీకు కొంతవరకు అనుకూలంగానే ఉంది. తర్వాత మనం ఫిబ్రవరి కనుక చూసాము అని అంటే ఫిబ్రవరిలో మాత్రం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. అలాగే మీరు కొంచెం మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్త వహించాలి, మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఆర్థికంగా కూడా మీకు అనుకూలంగానే ఉంది. మార్చి కనుక మనం తీసుకున్నాము అని అంటే శ్రమ ఎక్కువగా ఉంది. అలాగే బంధుమిత్రుల్ని వీళ్ళందరినీ కలవటం కనపడుతోంది. ఆర్థికంగా పురోగతి అనేది కూడా సూచిస్తోంది. మీరు కనుక కొత్తగా రుణ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే అందులో అనుకూలత ఉంది. కోర్టు విషయాలలో కూడా సానుకూలత ఉంది. అలాగే ముఖ్యంగా పాత బకాయిలు, రుణాలు ఇలాంటివి తీర్చే అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా మే దగ్గరకు వచ్చేటప్పటికి మే కూడా మీకు చాలా వరకు పాజిటివ్గానే ఉందని చెప్పుకుంటున్నాం. అయితే గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ మనకి మిగతా గ్రహాల ఒక ఇంపాక్ట్ కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి వాటి ఇంపాక్ట్ కూడా కొంచెం ఉంటుంది. దాన్ని మీరు పూర్తి స్థాయిలో అంటే ఇక్కడ రెండు విషయాలు గమనించండి. ఒకటి మీ యొక్క జ మీ యొక్క జన్మ జాతకం ముందర ప్రధానంగా మనం చూసుకోవాలి. రెండో విషయం ఏమిటి అని అంటే మిగతా గ్రహాల ఒక ఇంపాక్ట్ కూడా మన జాతకాల మీద కనపడుతూ ఉంటుంది. సో మనం అన్ని గ్రహాలు ఇక్కడ తీసుకోవటం కనపడదు గనక ఓవరాల్గా మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మీ లైఫ్ ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంది అని మాత్రం చెప్పుకుంటున్నాం. సరే, ఇంకా జూన్ వచ్చేటప్పటికి మాత్రం ఇక్కడ సిగ్నిఫికెంట్గా చేంజెస్ అయితే కనపడుతున్నాయి. సరే, అవేంటో మనం గమనిద్దాము. బేసిక్గా ఇక్కడ ఏమిటి అని అంటే సంతానము, వారి అభివృద్ధి, మీ పెట్టుబడులు, వీటిపైన మీరు ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు. వివాహము, వీటి గురించి ఆలోచన చేసే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు ఆర్థిక పరమైన విషయాలలో కూడా అనుకూలమైన స్థితిగతులు కనపడుతున్నాయి. ఖర్చులు అధికంగానే ఉన్నా కూడా వాటిని కూడా మీరు దాటే ప్రయత్నం చేస్తూ ఉంటారు. బంధువర్గీయులతోటి ఎటువంటి కలహాలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా వాటిని మీరు సాల్వ్ చేస్తారు. వారికి ఎటువంటి ధన సహాయం కావాలన్నా మీరు హెల్ప్ చేస్తారు. సోదర సోదరీమణులు, మీ సోదర సోదరీమణులు గనక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే విదేశాలలో వారు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నా వారికి కూడా మీరు ధన సహాయం చేసే అవకాశాలు కనపడుతున్నాయి. తల్లిదండ్రులతోటి కూడా చాలా వరకు సంబంధ బాంధవ్యాలు మెరుగయ్యేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. సో ఓవరాల్గా మనం ఇక్కడ ఈ రాశిలో ఖర్చులు అనేవి ఉన్నా కూడా శ్రమ అధికంగా ఉంది అని అనుకుంటున్నా కొన్ని కొన్ని విషయాలలో మీరు పాజిటివ్గా ఉంటారు అనే చెప్పుకుంటున్నాం. సో మెయిన్గా మనం చెప్పుకునే విషయాలు ఇవే. వీటిల్లో భాగస్వామ్యం కాకుండా మీరు నూతన భాగస్వామ్యం ప్రయత్నాలు చేస్తుంటే బాగుంటుంది. అలాగే మీరు కనుక ఎటువంటి పెట్టుబడులు పెట్టి నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటున్నా కూడా మీరు మొదలు పెట్టుకోవడానికి మీకు అనుకూలంగా ఉంటుంది. దీనికి కొంచెం మీరు శ్రమ పడతారు, బట్ అది కూడా మీకు పాజిటివ్గా ఉంటుంది. లేదా దాని గురించి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీ జీవిత భాగస్వామి, లైఫ్ పార్ట్నర్కి సంబంధించి వారి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా ప్రయాణాలు లాంటివి అధికంగా ఉండటం, కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండే అవకాశాలు ఇలాంటివి ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. అయితే వీరు కూడా వృత్తిపరంగా వ్యాపారపరంగా ప్రయాణాలు లాంటివి చేస్తున్నా, కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉంటున్నా వారికి ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయని గ్రహించవచ్చు. సరే, మరి అక్టోబర్ వరకు ఈ విధంగా ఉంటే నవంబర్ డిసెంబర్ ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. నవంబర్ డిసెంబర్కి వచ్చేటప్పటికల్లా ఇక్కడ అంతా ఆశాజనకంగా ఏమీ లేదండి. ఒక రకంగా చెప్పాలి అంటే జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా మీకు ఒక ఒక స్పీడ్ జోన్లో ఉంటారనమాట. Two X zone, five X జోన్లో ఉంటారు మీరు, మంచి సూపర్ స్పీడ్లో ఉంటారు. చాలా విషయాలు టకా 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 ఇదేంటి పళ్ళన్నీ ఇలా అయిపోతున్నాయి అనే ధోరణి కూడా మీరు చూపిస్తూ ఉంటారు. ఏ పళ్ళు అయితే అవ్వవు అనుకుంటారో అవి తొందరగా అవుతాయి, ఏ పళ్ళు కావాలనుకుంటారో అవి లేటుగా అయినా కూడా ఏదో ఒక రకంగా మీకు ఒక ఒక స్ట్రెంగ్త్ అనేది, ఇంటర్నల్ స్ట్రెంగ్త్ అనేది వస్తూ ఉంటుంది. ఓకే, మీరు ఆ పళ్ళు కూడా అంతే బాగా పూర్తి చేయడానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ ఇక్కడ ఆలస్యం ఉందని చెప్తున్నాను, ఖర్చులు ఉన్నాయని చెప్తున్నాను, ఎక్కువగా ప్రయత్నం చేయాలి అని కూడా చెప్తున్నాను, కానీ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి అని కూడా నేను చెప్తున్నాను. బట్ నవంబర్ డిసెంబర్కి వచ్చేటప్పటికల్లా ఇంత ఫాస్ట్గా వెళ్తున్నది ఏదైతే ఉందో అవన్నీ కూడా స్లో డౌన్ అవుతున్నాయి. సో నవంబర్ డిసెంబర్లో స్లో డౌన్ అవుతాము గనక జూన్ నుంచి అక్టోబర్ వరకు ఏ పనులైతే మనం చేస్తున్నామో వాటి కంటిన్యూయేషన్ అనేది మనకి ఉంటుంది కనుక ఇక్కడ జాగ్రత్త వహించాలి. ఇక్కడ గనక జూన్ నుంచి అక్టోబర్ వరకు మీరు గబా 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 పరిగెత్తుకుంటూ పనులు చేసేద్దాం, అప్పులు తీసేసుకుందాం, కొత్త బిజినెస్లు పెట్టేద్దాం, అక్కడికి వెళ్దాం, ఇది చేసేద్దాం, అది చేసేద్దాం అని గనక మీరు మిమ్మల్ని మీరు ఒక పెద్ద చట్రంలో బిగించుకుంటే నవంబర్ డిసెంబర్ వచ్చేటప్పటికి స్లో డౌన్ అవుతుంది గనక మళ్ళీ మీరు ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. సో మకర రాశి వాళ్ళు మాత్రం ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఇవి అన్నిటికీ వర్తిస్తాయి. మీ యొక్క పర్సనల్ లైఫ్, మీ ప్రొఫెషనల్ లైఫ్, మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, మీ ఆర్థిక స్థితిగతులు, మీ పెట్టుబడులు, మీ యొక్క స్థిరాస్తులు, మీ బంధుమిత్రులు, వారికి సహాయ సహకారాలు, మీరు వారి దగ్గర తీసుకునే సహాయ సహకారాలు, నూతన రుణాలు, రుణాలు తీర్చడం కోసం కొత్తగా తీసుకుంటున్న రుణాలు, సంతానము, వారి అభివృద్ధి, ఇలాగా అన్నీ కూడా మీరు ఏవైతే ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారో వాటికి సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్త తీసుకు జాగ్రత్తలు తీసుకుంటూ తీసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కడైనా ఒక సడన్ ఇంపాక్ట్ లాంటిది వచ్చినప్పుడు దాన్ని మీరు తట్టుకోగలరు అనమాట. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించాలి. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు పాటించాలో చూద్దాం. జనవరి నుంచి జూన్ వరకు ఈ రాశి వారికి కనుక మనం పరిశీలిస్తే ఈ రాశి వారు ఓవరాల్గా జనవరి నుంచి జూన్ వరకు కూడా కొంతవరకు బాగానే ఉన్నారండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, లేవనైతే నేను చెప్పను. బట్ ఓవరాల్గా కొంచెం ప్రోగ్రెసివ్గానే ఉన్నారు, నెమ్మదిగా కష్టపడుతున్నారు, ముందుకు వెళ్తున్నారు. ఏదైతే వాళ్ళకి ఆధారం దొరుకుతుందో దాని ప్రకారంగా ఆధారాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళాలని కూడా వీరు ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఇక్కడ మకర రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి మనం చేయాల్సింది ఏమిటి అని అంటే, మీరు మీ ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి. ఎప్పటి వరకు? జూన్ వరకు. జూన్ తర్వాత మాత్రం మీరు చేయాల్సినది ఏమిటి అని అంటే, జూన్ తర్వాత మాత్రం మీరు చండీ హోమం చేయించుకోవడానికి ప్రయత్నించండి. జూన్ నుంచి అక్టోబర్ లోపల మీరు చండీ హోమం చేయటం, లలితా త్రిశతి చదవటం లేదా లలితా సహస్రనామాలు ప్రతిరోజు చదవటం. అక్టోబర్ తర్వాత నవంబర్ డిసెంబర్ నుంచి ఇక్కడ మాత్రం మీరు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని, పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క అష్టోత్తరం కానీ లేదా కవచం ఉంటుంది, కవచం కానీ చదువుతూ ఉండండి. ఇలా చేయాలి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ఏం జరుగుతూ ఉంటుందంటే నెమ్మది నెమ్మదిగా కలుగుతున్న ఆటంకాలు, కలుగుతున్న డిస్టర్బెన్సెస్ ఇవి స్లోగా క్లియర్ అవుతాయి అన్నమాట. ఒక్కసారిగా క్లియర్ అవ్వవు, స్లోగా క్లియర్ అవుతాయి. కానీ మీకు డెఫినెట్గా రిజల్ట్స్ కూడా కనపడుతూ ఉంటాయి. ఇంకా తర్వాత ఈ రాశి వారికి ఎటువంటి రంగులు కలిసి వస్తాయో చూద్దాం. ముదురు ఆకుపచ్చలు, ముదురు నీలాలు ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తాయండి. దీంతో పాటు మిక్స్డ్ కలర్స్ అన్నీ కూడా మీకు బాగుంటాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే మీకు ఏ రోజులు కలిసి వస్తాయి అంటే శనివారము, బుధవారము, దీంతో పాటు శుక్రవారము, ఈ మూడు రోజులు కూడా మీకు కలిసి వస్తాయి. అలాగే మీకు అదృష్ట సంఖ్యలు ఏమిటో మనం పరిశీలిద్దాం. అదృష్ట సంఖ్యలు మీకు ఎనిమిది, నాలుగు అదృష్ట సంఖ్యలు. కాబట్టి ఈ అదృష్ట సంఖ్యలు మీరు పరిశీలించుకొని తగిన విధంగా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నించండి. ఇవి మకర రాశి వారి ఫలితాలు.